హాయ్ ఫ్రెండ్స్, కేదారేశ్వర నోముకి నెక్స్ట్ రోజు చేసే ప్రొసీజర్ ఇది. పాయసం చేసి, అన్నం చేసి, పప్పు చేసి, కలగూర అంటే కూరగాయలన్నీ మూల పెట్టాం కదా, అవన్నీ వెజిటేబుల్ కర్రీస్ మొత్తం అన్నీ మిక్స్డ్ వెజిటేబుల్స్ కర్రీస్ చేసి మూల పెట్టాలి. అన్నీ మడపలు అంటారు దాన్ని. వేసి చక్కగానే అది ముందు రోజుని పూజించుకున్నాం కదా, తోరాలు అంటారు అవి, పాతవి కొత్తవి కూడా. అవి కలిపి మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కట్టుకొని, అది ఎక్కడ అటు ఇటు తిరగకూడదు, అంటే మైలుగలు అవి తగులుతాయని చెప్పేసి ఇంట్లోనే కట్టుకొని ఆ ప్రసాదం తింటారనమాట. అవకాశం ఉంటే ఆ ప్రసాదం తినేసాక మళ్ళీ అవి తోరాలు తీసి యథాస్థానంలో దాసించుతారనమాట. అవి మళ్ళీ నెక్స్ట్ రోజు, నెక్స్ట్ సంవత్సరానికి. అది పప్పు, అన్నం, బూర్లు, గారెలు, పాయసం చేశాను కదా, అన్నం, ఈ కలగూర అన్నీ మడపలు అంటారు దాన్ని. స్వామికి నైవేద్యం సమర్పించాక అదే తినాలి. ముందు రోజు ఇంకేమీ అన్నం ముట్టుకోము. ఆ బూర్లు ఒకటి తినేసి కదా ఉండిపోతాము. నెక్స్ట్ రోజు మాత్రం ఆ ప్రసాదం తీసుకొని ఇంట్లో ఎంతమంది అంతమంది కూర్చొని, చాలామంది చుట్టాలు కూడా పిలుచుకుంటారు అవకాశం ఉన్నంత వరకును. ఆ రోజు మళ్ళీ అన్నీ చేసి పెడతారన్నమాట స్వామికి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.